సార్, దేవుడు అంతటా ఉన్నాడు. అలాంటప్పుడు దేవుడు ఎందుకు దేవదూతలను మరియు మనుషులను వర్తమానములను ఇవ్వడానికి వాడుకొనుచున్నాడు?
అది ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను. కిచెన్లో తల్లి అనుభవజ్ఞురాలు, పాకశాస్త్ర ప్రవీణురాలు. ఆమె చేయలేని వంట లేదు. Biryani, pulao, veg, non veg అన్నీ వండుతుంది అమ్మగారు. ఆమెకు నలుగురు కుమార్తెలు ఉన్నారు. తన కూతురికి పలావు నేర్పించి, బిర్యానీ నేర్పించి, అమ్మ వండు తల్లి అని వండించి ఆ బిర్యానీ తిని సంతోషిస్తుంది. ఈమెకు రాకనా? ఆమె కంటే చాలా బాగా చేయగలుగుతుంది. కానీ నా కూతురు కూడా ప్రయోజకురాలైంది, చెప్పిన పని చేస్తుంది సమర్థవంతంగా, నమ్మకంగా. ఆమె ఆ ఆనందం కొరకు కూతురికి చెప్తుంది, ఏ అమ్మ ఇవాళ నువ్వు వంట చేయవే, నీ చేతి వంట తినాలని ఉంది అని కూర్చుంటుంది. ఆ పిల్లలకు కూడా చాలా సరదా, అమ్మకు నేను మా చేతి వంట రుచి చూపించాలి, వంట చేసి పెట్టాలి. ఏంటమ్మా బాగుందా బిర్యానీ, బాగుందా పలావ్ బాగుందా అంటే ఎక్సలెంట్గా ఉందమ్మా, బాగా నేర్చుకున్నా, నాకంటే బాగా చేసి అని అమ్మ మెచ్చుకుంటే కూతుళ్ళకు సంతోషం. అలాగే దేవునికి ఎవ్వరు అవసరం లేదు, అన్ని పనులు ఆయన ఒక్కడే చేసుకోగలడు. కానీ ఆయన పిల్లలు ఆయన పనులు చేయడానికి అవకాశం ఇస్తాడు. ఆయన సృష్టించిన దేవదూతలు కానీ మానవులు కానీ ఆయన అప్పచెప్పిన పని చేస్తూ ఉంటే చూసి ఆనందిస్తాడు, బాగా చేసేవాడు. ఇప్పుడు సువార్త చెప్పమన్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. మరి దమస్కు మార్గంలో వెళుతున్న పౌలుకు సౌలుకు ఆయనే దర్శనమిచ్చాడు. నేను నీవు హింసించుచున్న నజరేయుడైన యేసును అని చెప్పుకున్నాడు. ఆ హానికరుడు, దూషకుడు, హింసకుడు అయినటువంటి సౌలును అపొస్తలునిగా మార్చి ప్రపంచ క్రైస్తవ సమాజానికి మాదిరి పురుషునిగా చేశాడు. దేవునికి మనం అవసరమా? అలాగే అందరికీ కనపడవచ్చుగా. సాధు సుందర్ సింగ్కు ఆయన పర్సనల్గా కనపడ్డాడు. ఆయన ఒక మహాభక్తుడై లక్షల మంది జీవితాలను ఆ దినాల్లో ప్రభు దగ్గరికి నడిపి సాధు సుందర్ సింగ్. అలాగా దేవుడే స్వయానా దర్శనమిచ్చి మార్చినటువంటి దేవ విరోధులు చాలామంది ఉన్నారు. మనం ఎందుకు ఆయనకి అంటే ఏదో ఒక పని అప్పచెప్పి బాగా చేసావు నాయన అని మెచ్చుకొని రెండవ రాకడలో మనకు బహుమానం ఇవ్వడానికి, అంతేగాని వాస్తవానికి ఆయనకు ఎవ్వరు దూతలక్కర్లేదు, ప్రవక్తలక్కర్లేదు, మనుషులక్కర్లేదు. ఆయన ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, అంతటా ఉన్నాడు, ఈ గదంతా నిండి ఉన్నాడు, డైరెక్ట్గా మాట్లాడుకుంటాడు. అన్ని దేశాల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో, సర్వ విశ్వంలో ఎవ్రీ స్క్వేర్ ఇంచ్ లెవెల్ అంతటా ఉన్నాడు. ప్రతి చదరపు అంగుళపు మేర ఆ సృష్టికర్త ఉన్నాడు. ఎవరినో పంపించడం ఏంటి? కూతుళ్ళు చేసిన వంటకం అమ్మ చూసి ఆనందించినట్టు, కొడుకు ప్రయోజకత్వాన్ని చూసి శిల్పకారుడు ఉన్నాడు, నా కొడుకండి ఈ శిల్పం చెక్కాడు, కుమ్మరివాడు ఉన్నాడు, మా అబ్బాయి అండి ఈ కుండ చేశాడు అని సంతోషపడ్డాడు. తాను సృష్టించినటువంటి దేవదూతలు కానీ మనుషులు కానీ పనులు చేస్తే ఆనందిస్తాడు, బహుమానాలు ఇస్తాడు. అందులో ఆయనకు ఆనందం. ఆ లెక్కకు అసలు ఆయనకు ఎవరు అవసరం లేదు, సృష్టి చేయనక్కర్లేదు.
ఆయన ప్రేమను పంచిపెట్టడానికి, బహుమానాలు ఇవ్వడానికి మనందరినీ చేశాడు.
Okay sir, okay.